ఈరోజు Armoor పట్టణంలోని మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఆలూరు బైపాస్లో షేక్ ఖాలీద్ అనే పెర్కిట్ గ్రామ నివాసి గాంజాయి అమ్ముతున్నాడని నమ్మదగిన సమాచారం మేరకు Armoor పోలీసు వారు వెళ్ళి పట్టుకొనగా అతని వద్ద 36 గ్రాముల గాంజాయి దొరికినది. అతన్ని విచారించగా అతడు మహారాష్ట్ర నుంచి మన్మడ్ ప్రాంతంలో తీసుకొచ్చి Armoor ప్రాంతంలో యువకులకు అమ్ముతున్నాడని తెలిపినాడు. ఇట్టి విషయం పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. Armoor ఎవరైనా గాంజాయి అమ్మినట్టయితే డయల్ 100 కానీ Armoor పోలీస్ వారు కానీ వివరాలు తెలపగలరు. వాటి వివరాలు గోప్యంగా ఉంచుతాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.